హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అనేది ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్కు సంబంధించి చట్టబద్ధత అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక యూపీఎస్సీ తరహాలోనే రాష్ట్రంలో ఏటా పోస్టుల భర్తీ అంటూ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలపడం జరిగింది. ఇక అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తామంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక ఈ ఏడాది నుంచే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు లేకుండా చూస్తాం సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే త్వరలో యూపీఎస్సీ తరహాలోనే జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించడం జరిగింది. ఏటా మార్చి 31లోగా అన్ని శాఖల్లోని ఖాళీల వివరాలు తెప్పించి జూన్ 2న నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ 9 లోపు భర్తీ ప్రక్రియ పూర్తి చేసేలా చట్టబద్ధత తీసుకురానున్నట్లు తెలపడం జరిగింది. ఇక జాబ్ క్యాలెండర్ అంశాన్ని అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తామని వెల్లడించడం జరిగింది. శనివారం జేఎన్టీయూలో ఏర్పాటు చేసిన న్యాయమైన ఇంజనీరింగ్ విద్య అనే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఈ సందర్భంగా సెప్టెంబర్ 5, 6 తేదీలో హైదరాబాద్లో నిర్వహించినటువంటి ఏఐ గ్లోబల్ సమ్మిట్ హైదరాబాద్ 2024 లోగోను కూడా ఆవిష్కరించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, ఒకసారి క్లియర్ మీరైతే చెక్ చేయండి. అలాగే కళాశాలలో మేధావుల్ని తయారు చేయాలి, అటానమస్ హోదాతో స్కిల్ యూనివర్సిటీ, కొత్త కోర్సుల రూపకల్పన మంత్రి శ్రీధర్ బాబు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక సెంట్రల్కి సంబంధించి గత 3-4 ఏళ్లలోనే 8 కోట్ల కొత్త జాబ్స్ అంటూ కూడా ఇక్కడ ప్రధానమంత్రి మోదీ గారు అయితే వెల్లడించడం జరిగింది. ఆర్బీఐ రిపోర్ట్తో ప్రతిపక్షాల నోళ్లు మూతపడ్డాయి నరేంద్ర మోడీ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ప్రజలు స్థిరమైన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు, దుష్ప్రచారాలు చేస్తున్న వాళ్ళు అభివృద్ధికి శత్రువులని ఫైర్. ముంబైలో రూపాయలు 29,000 కోట్ల ప్రాజెక్టును శంకుస్థాపనను ప్రారంభోత్సవాలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక తాజాగా గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలని అశోక్ నగర్లో ఆందోళన చేస్తున్న విద్యార్థులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఉందండి. ఇక ఆర్టీసీ క్రాస్ రోడ్లో నిరుద్యోగుల ఆందోళన, గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయాలని కోరుతూ నిరుద్యోగులు శనివారం అర్ధరాత్రి ఆందోళన చేపట్టడం జరిగింది. నిరుద్యోగులు ప్లకార్డులతో వచ్చి చిక్కడపల్లి చౌరస్తా నుంచి అశోక్ నగర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్లో బైఠాయించి నిరసన తెలిపారు. ఆ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పెద్ద పెట్టున నినాదాలు చేశారు. గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయాలంటూ నినాదాలు చేశారు. రేవంత్ అన్న గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు వాయిదా వేసి పోస్టులు పెంచాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా నిరుద్యోగులు మాట్లాడుతూ 10 ఏళ్లుగా ఉద్యోగాల కోసం నిరీక్షించామని, ఇప్పుడు అరకొర పోస్టులతో నోటిఫికేషన్లు వేయడం వల్ల నిరుద్యోగులకు ఎటువంటి న్యాయం జరగదని వాళ్ళు చెప్పడం జరిగింది. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచి డిసెంబర్ నెలలో పరీక్షలు నిర్వహించాలని వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ఈ నెల 18 నుంచి ప్రభుత్వం డిఎస్సి పరీక్ష నిర్వహించేందుకు హాల్ టికెట్లు జారీ చేసిందని, అయితే ఇప్పుడున్న పోస్టులతో పరీక్షలు నిర్వహించరాదన్నారు. అలాగే రాష్ట్రంలోని బడుల్లో వేల సంఖ్యలో టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ప్రస్తుతం తలపెట్టినటువంటి డిఎస్సి పరీక్షను వాయిదా వేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేసినట్టు ఒక లేటెస్ట్ అప్డేట్ ఉంది.
ఇక దీనికి సంబంధించి మరొక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు, రాత్రి వేళ మెరుపు ధర్నాలు, యువతి ఆత్మహత్యత్నం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక పోటీ పరీక్షల వాయిదాకు రోడ్డెక్కిన నిరుద్యోగులు అంటూ కూడా ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో క్లియర్గా రావడం జరిగిందండి. ఇక జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటిస్తాం సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక ఏటా మార్చి 31 నాటికి ఖాళీ పోస్టులు ప్రకటించి డిసెంబర్ 9 నాటికి భర్తీ చేస్తాం. ప్రస్తుతం నోటిఫికేషన్ల మేరకే ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఇక గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి 1:100 నిష్పత్తిలో పిలిస్తే కేసులు కోర్టులో ఇబ్బంది వస్తాయంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక సీఎం వ్యాఖ్యలపై నిరుద్యోగుల నిరసన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక లోపాలను గుర్తించాలి, నిరుద్యోగుల కర్మాగారాలు కావద్దు అంటూ కూడా, అలాగే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక ఆఖరి నిమిషంలో పరీక్ష కేంద్రాల మార్పు, అయోమయంలో ఏఈ కెమిస్ట్ అభ్యర్థులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఆదివారం పరీక్ష అది ఉదయం 9 గంటలకే. ఈ సమయంలో శనివారం సాయంత్రం అకస్మాత్తుగా పరీక్ష కేంద్రాల మార్పు, ఒక సెంటర్కు బదులుగా మరో సెంటర్ను పరీక్ష. ఇది తెలంగాణ జెన్కో నిర్వహించే పరీక్షలో జరిగిన తంతు. జెన్కో పరిధిలోని ఏఈ కెమిస్ట్ ఉద్యోగాల భర్తీకి ఆదివారం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT నిర్వహించనున్నారు. హాల్ టికెట్లను కూడా జారీ చేయడం జరిగింది. సాంకేతిక కారణాలతో 3 పరీక్ష కేంద్రాలను ఆకస్మికంగా మార్చడం జరిగిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక ఒకే రోజు ఒకే సెంటర్లో పరీక్ష, 14 మంది డిఎస్సి అభ్యర్థులకు కేటాయింపు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే గ్రూప్ 4 సంబంధించిన గ్రూప్ 4 వెరిఫికేషన్ సంబంధించి సివి సంబంధించి వెరిఫికేషన్ అవుతుందండి. ఇక గ్రూప్ 4 పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కొనసాగుతుంది. అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో టీజీపీఎస్సీతో పాటు తెలుగు యూనివర్సిటీ కూడా వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలపడం జరిగింది. ఆగస్టు 21 వరకు వెరిఫికేషన్ కొనసాగుతుందని వెబ్ నోట్లో పేర్కొన్నారు. వెరిఫికేషన్ పూర్తయిన దివ్యాంగ అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. వెరిఫికేషన్ తర్వాత వెల్లడించే తుది జాబితా కంటే ముందుగానే అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక హైకోర్టు సంబంధించి 7 హైకోర్టులకు కొత్త చీఫ్ జస్టిస్లు సిఫార్సు చేసిన supreme court collegium. Jammu Kashmir high court సీజేగా justice Suresh Kumar Kait, గతంలో తెలంగాణ హైకోర్టు జడ్జిగా జస్టిస్ కైత్ విధులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే 46 ఏళ్ల తర్వాత తెరుచుకోనున్న పూరి రత్న భాండాగారం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ ఉంది. ఇక ఇయ్యాల తెరవనున్న అధికారులు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ చూసుకోవచ్చు. ఒడిశా పూరి జగన్నాథ్ రత్న భాండాగారంగా పిలువబడే ఈ ఒడిశా పూరి జగన్నాథ్ సంబంధించి రత్న భాండాగారంగా పిలవడం జరుగుతుందండి. దీన్ని తెరవడానికి అధికారులు అయితే సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. 46 ఏళ్ల తర్వాత ఆదివారం దీనిని తెరవనున్నారని అధికారులు అయితే చెప్పడం జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక ఆదివారం రత్న భాండాగారాన్ని తెరిచేందుకు మేము సిద్ధంగా ఉన్నామంటూ కూడా ఇక్కడ అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఏఈ ఎగ్జామ్ సెంటర్లు చేంజ్, కొత్త హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలని జెన్కో సూచన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది.
ఇంకా దీనికి సంబంధించి కూడా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎలాంగ్ విత్ లింక్స్ కూడా ఉండడం జరిగింది, హాల్ టికెట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా. ఫ్రెండ్స్, ఇక పప్పుల ధరలు పై పైకి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. రిటైల్ మార్కెట్లో పప్పుల ధరలు కిలోకు రూపాయల్లో, రేషన్ షాపుల పంపిణీపై ఆశలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి థర్డ్ జెండర్ అండి. The Transgender Persons Protection of Rights Act 2019కి సంబంధించి ఒక బెస్ట్ ఆర్టికల్ అనేది రావడం జరిగింది ట్రాన్స్జెండర్ సంబంధించి. ఇక ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్ ప్రిపేర్ అవుతున్నారో వారికి కొంచెం యూజ్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి National Council for Transgender Purpose సంబంధించి the Transgender Persons Act 2019లోని section 16 ఆధారంగా 2020 ఆగస్టు 21న నేషనల్ కౌన్సిల్ ఫర్ ట్రాన్స్జెండర్ పర్సన్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ మంత్రి ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఉంటారు. జాతీయ మానవ హక్కుల కమిషన్, జాతీయ మహిళా కమిషన్ ప్రతినిధులు కూడా సభ్యులుగా ఉండడం జరుగుతుంది. మూడో లింగానికి చెందిన సముదాయం నుంచి ఐదుగురు, వీరి సంక్షేమం కోసం పనిచేస్తున్న ఎన్జిఓల నుంచి ఐదుగురు సభ్యులుగా ఉంటారు. వీరి పదవీకాలం 3 ఏళ్ళు. ఈ మండలి ముఖ్య లక్ష్యం మూడో లింగం వారి హక్కులను కాపాడడంతో పాటు ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ బిట్స్ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్ ప్రిపేర్ అవుతున్నారో, యాజ్ పర్ the గ్రూప్ 2 సంబంధించి యాజ్ పర్ షెడ్యూలే ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరైతే ప్రిపరేషన్ ఇంకా అంటే హోల్డ్లో పెట్టారో వాళ్ళు ఇప్పుడే ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఖచ్చితంగా ఈ మధ్యలో ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి యాజ్ పర్ షెడ్యూల్ ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి నేను ఒకసారి టీఎస్పీఎస్సికి కాల్ చేస్తాను రేపు, చూద్దాం ఏమంటారో వాళ్ళు. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే, క్విక్గా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. Okay friends, thank you everyone. జై హింద్.